అందరికి నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. కొంచెం గ్యాప్ వచ్చింది, సారీ అండి వీడియోస్కి, కొంచెం బాగాలేదని ఆగిపోయాను. అయితే ముందు వీడియోలో షేర్ చేశాను కదండి, ధరణి విషయంలోనే జరిగిన ఒక బాధ, బాధాకరమైన విషయం. సంతోషము లేదు, ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఫిఫ్టీన్ డేస్ అయిపోయిన తర్వాత అలా కొంచెం హెల్త్ కొంచెం క్యూర్ అయ్యి ఇంకా తన పని తను చేసుకునేటట్టుగా సెట్ అయింది. ఒక ట్వంటీ డేస్ అయితే అయిపోయింది. ఈలోగా ఇంకా ఖాళీగా ఉండడం ఇష్టం లేదు అనుకుంది. పాపం ఏదో చేద్దామని అనుకుంటుంది, చదువు కంటిన్యూ చేద్దాం అనుకుంటే చెప్పాను కదా వాళ్ళ ఊరు పల్లెటూరు, కొంచెం లోపలికంటే వైజాగ్ నుంచి చాలా దగ్గర దగ్గర ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ దూరం, ఇంకా అక్కడి నుంచి కొంచెం లోపలికి ఇంకా అయితే తెలియని ఊరు. తర్వాత ఎలా చేసుకోవాలి, ఎలా వెళ్ళాలని ఐడియా లేదు. పోనీ అలాగని ఇష్టపడి చేసుకొని ప్రేమించి ప్రేమించి నువ్వు లేకపోతే చచ్చిపోతానని చెప్పిన శివ సపోర్ట్ చేసి ఇంకేమైనా చేస్తాడేమో అని ఎదురు చూసినా కూడా తనకు అక్కడ ఫలితం దక్కలేదు. పాప ఏం చేయాలి, సరే ఇంక ఇంట్లో ఖాళీగా ఉంటే ఏదో ఒకలాగా ఎందుకు, ఎలాగో తను తెచ్చే డబ్బులు సరిపెట్టుకున్నా అనుకున్నా కొంచెం ఎంతో కొంత నేను సంపాదించుకుంటే ఇంట్లో ఒకటొకటి కొనుక్కోవడానికి ఎవరి మీద ఆధారపడకుండా ఉండొచ్చు కదా ఉద్దేశంతో కొంచెం ట్యూషన్ లాగా పెట్టుకుందామని అనుకుంది. ఎందుకంటే ఆల్రెడీ ట్యూషన్ చెప్పింది కదా ముందు కూడా. అలా అనుకుని ఇంటి దగ్గరలోనే కొంచెం అందరితో పరిచయం పెంచుకొని, అలా కూడా తప్పే, ఎవరితో మాట్లాడకూడదు. శివ ప్రేమ ఎలాగంటే నువ్వు నాకే సొంతం, నువ్వు నాతోనే ఉండాలి, నేను చెప్పినట్టే వినాలి, నువ్వు అక్కడ ఎవరితో మాట్లాడద్దు, కొత్త వాళ్ళతో అస్సలు మాట్లాడద్దు, వాళ్ళని లేనిపోని చెప్తారు అని అలా కూడా క్రియేట్ చేస్తాడు. చుట్టుపక్కల ఎవరితో ఎక్కువతో మాట్లాడద్దు. ఇప్పుడు ఒక్కతే పిల్ల ఉంటుంది, చుట్టుపక్కల చూసేవాళ్ళు కొంచెం ఎవరో ఒకరు పలకరిస్తుంటారు, అయినా సరే పలకరించకూడదు, మాట్లాడకూడదు, అది మంచోళ్ళు కాదు, ఎవరు మంచోళ్ళు కాదు అని చెప్పి తన మైండ్లోని ఇంకా కొంచెం భయాన్ని క్రియేట్ చేసి పాపం ఇంకా సరే ఇంకేమనుకుంది, సరే తన మాట ఎందుకు కాదనాలి అని ఇంకా అలాగే ఉంటే కొంచెం ఆ పక్కిల్లు కాకుండా కొంచెం ముందింట్లోనే ఒక వదిన అని పిలుస్తుంది తను, పరిచయం అయ్యారన్నమాట ఆవిడ. తన్ని వదిన అని పిలుస్తుంది ధరణి. తనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఆ వదినకి. ఆ ఇద్దరు పిల్లలు కొంచెం చిన్న చిన్న పిల్లలు, అంటే థర్డ్ థర్డ్ క్లాస్ వాళ్ళు చదువుతున్నారు, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు చదువుతున్నారు. అలా మంచిగా బాగుంటారు, చాలా క్యూట్గా ఉంటారు, మంచి పిల్లలు. సరే అమ్మ ధరణి నువ్వు ట్యూషన్ చెప్పు వాళ్ళకి, నేను ఎంతో కొంత డబ్బులు ఇస్తాను అంటే సరే వదిన అని పాప ట్యూషన్ చెప్పడం అలవాటు చేయడం. తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు బయటికి వెళ్తున్నప్పుడు పిల్లలిద్దరు కూడా తనకి అప్పు చెప్పడం చేస్తుంటే తను బాగా చూసుకునేది కూడా. అలా ఆ వదిన కూడా ధరణి మీద చాలా ప్రేమ పెరిగి రాఖీ పండగ కూడా వాళ్ళ హస్బెండ్తో రాఖీ కట్టించుకొని తనకు తనకు చీర కొనిపించుకుంది.
ధరణి కూడా చీర కొనేసి ఇవ్వడం, తర్వాత వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలో తెలియకపోతే తనే నేర్పించారు. ఎందుకంటే ఎవరు లేరు వెనకాల చెప్పడానికి. అమ్మ ఫోన్ చేయడం కావదు, అమ్మ చెప్పదు, అమ్మ తెలియదు, ఈ అత్తగారు పట్టించుకోలేదు, చుట్టుపక్కల ఎవరో తెలియదు. అయితే ఫస్ట్ ఫస్ట్ తనే నేర్పించారు ధరణికి, ఇలా ఇలా చేసుకోవాలమ్మా, చక్కగా దీపం పెట్టుకొని ఏ ఒక రెండు రకాలు మూడు రకాలు కూడా అలా పాపం నేర్పించడం కూడా జరిగింది. ఈ రకంగా ఆ వదినతో కూడా బాగా మంచి పరిచయం ఏర్పడి నైట్ ఇంకా శివ వచ్చి శివ వాళ్ళ షాప్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోతుందని పది అయినా సరే పదకొండు అయినా సరే పాపం తను ఒక్కతో ఉండలేక ఎంతసేపు ఉంటారు. అప్పట్లో టీవీలు లేవు, టీవీ లేదు, మొబైల్ లేదు. ఏదైనా ఉంటే అప్పుడు కొంచెం సమ్మర్లో కొంచెం డబ్బులు ఉన్నప్పుడు చూసుకొని తను ఏం చేశాడంటే ఒక డివిడి ప్లేయరును ఊఫ్ ఊఫర్ అనుకుంటుంది, ఊఫర్ ఏదో కొని ఉంటారు అప్పుడు, అది కొన్నారంట, అది కొనింది. అయితే ఈ వదిన ఇంటికి వెళ్ళినప్పుడు కాసేపు టీవీ చూసుకొని ఏదో ఎవరికైనా ఉంటుంది అలా ఒక్కరే ఎంతసేపు బోర్ కొడతారు. కానీ ధరణికి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే పుస్తకాలు చదవడం చాలా ఇష్టం. ఏ పుస్తకాలను పాపం చదివేది, స్వాతి బుక్ అనో, వండర్స్ అనో, seven one eight wonders seven wonders book ఉండేది అప్పట్లో. అలా వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చుకున్న కొన్ని బుక్స్ ఉంటే అవి చదువుకుంటూ ఉండేది. అలా భగవంతుడికి సంబంధించిన బుక్స్ కానీ అలా ఏముంటాయి మంచి మంచి బుక్స్ ఉంటే మంచి మంచివి ఉంచుకొని చదువుకునేది. తర్వాత సండే బుక్స్ కూడా సండే పేపర్ తెచ్చేవాడు శివ, ఆ బుక్స్ కూడా ఉంచుకొని చదువుకుంటూ అలా చదువుతూ ఫజిల్స్ చేయడం అవన్నీ కూడా ఇష్టం తనకి, అలా చేస్తూ ఉండేది. అలా కొంచెం టైంపాస్ అయినా పిల్లలతో కాసేపు ఆడుకుని అలా టైం అయిపోయినా కూడా మరీ పది వరకు అంటే పాపం అలా ఇబ్బంది కదా అని ఆ వదిన పిలిచినప్పుడు ఎప్పుడో ఒకసారి వెళ్ళేది, రోజు వెళ్ళేది కాదు. ఎందుకంటే శివ చెప్పాడు కదా ఆల్రెడీ, తన మాట గౌరవం వల్ల కాబట్టి వెళ్ళేది కాదు పాపం. అలా అప్పుడప్పుడు వెళ్ళి కాసేపు కూర్చున్నా మళ్ళీ వచ్చేస్తాడు ఆ భయంతో మళ్ళీ ఇంటికి వచ్చేసేది. ఇల్లు చీకటి, చుట్టుపక్కల లైట్లు ఉండేవి కాదు. తను ఒక్కతే అలా వెళ్ళాలని పాపం వదిన అక్కడ రోడ్డు వరకు వచ్చి కొంచెం దింపేసి వెళ్తే అది ముందు వరకు వెళ్తే తను అలా లైట్ పట్టుకొని టార్చ్ లైట్ పట్టుకొని పాములు తిరిగే పాపం. అక్కడ వర్షం పడినా ఇబ్బంది, ఒకటే ఒకటే దారి, చిన్న దారి, పాములు తిరుగుతున్నది ఒక భయం. పాపం వదిన కూడా చాలా బాగా చూసుకొని నా బిడ్డలాగానే చూసుకునేది పాపం. అలా అవుతూ ఉంది. ఇంకా తర్వాత తర్వాత ఏం చేసింది ఇంకా ధరణి ఇంకా ఎలా కాదు ఏదో ఒకటి చేసుకోవాలని చెప్పి ఒక చిన్న స్కూల్ ఎదురుగా ఒక చిన్న స్కూలు తెలిసిన టీచర్ గారు ఎవరు తెలిసిన అంటే వాళ్ళ ద్వారా వెళ్ళింది. వెళ్ళి ఎవరికైనా చెప్పగలవమ్మా అంటే చెప్తానండి అంటే అప్పటికే తనకి సెవెంత్ క్లాస్ వరకు చెప్పగల కెపాసిటీ ఉంది, కానీ భయంతో చెప్పేది కాదు. అలా ఏం చేసింది సెకండ్గా థర్డ్ కూడా చక్కగా మ్యాథ్స్ అది ఇష్టం తనకి, మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం, మ్యాథ్స్ చెప్పింది. తర్వాత ఇంగ్లీష్ కూడా చాలా ఇష్టం, ఇంగ్లీష్ బాగా వచ్చు, చక్కగా మాట్లాడేది, hand writing cursive hand writing అంత ఎక్సలెంట్ అసలు. అయితే ఇంకా సరేలే అని ఇంకా అలా స్కూల్లో జాయిన్ అయ్యి తను తను మర్చిపోతే ఇంక ఇంట్లో అస్తమానం గొడవలు ఏదో ఒకటి ఏదో చేసిన తప్పే, శివకి ఏది మాట్లాడినా తప్పే. అందుకని పాపం కామ్గా ఉండేది, తన పని తను చేసుకునేది, ఇల్లు శుభ్రం చేసుకునేది, చక్కగా స్నానం చేసుకొని నీళ్ళు తోడుపెట్టి శివకి వచ్చేసరికి అన్నీ రెడీ చేసి ఇంకా టిఫిన్ ఇష్టం అని టిఫిన్ ఇంట్లో చేస్తే ఇష్టం అని చిన్న పత్రం ఏందో పక్కన వాళ్ళని అడిగేసి అందులో పప్పు రుబ్బి చక్కగా టిఫిన్ పెడితే వాళ్ళ మామయ్య గారు వచ్చేవారు. చెప్పాను కదా ఎవరు వచ్చినా రాకపోయినా ఎవరు మాట్లాడమనిపోయినా పాపం వాళ్ళ మామయ్య గారు మటుకు కుదరలేదు.
వాళ్ళ మామయ్య గారు వచ్చేవారు. వచ్చినా కూడా తనకు కూడా టిఫిన్ పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, అబ్బాయి ఎంత చక్కగా చేసి పెట్టింది పత్రంలో రుబ్బి మరి అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ హ్యాపీనెస్ని చెప్తే వాళ్ళ అత్తకేమో కోపం వచ్చేసి, అంటే నేను ఎప్పుడు చేసి పెట్టలేదా, నేను ఎప్పుడు నేను చూడలేదు అన్నట్టుగా అలా సీరియస్ అయిపోయారంట. ఆ విషయం కూడా ఎవరు చెప్పారు? శివయ్య చెప్పారు ధరణికి. అలా ఏమవుతుందంటే అక్కడ అందుకే కొంతమంది చూడండి మగవాళ్ళు అనకూడదు కానీ ఆడంగుల్లాగా అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ చెప్పకూడదండి. నిజంగా తప్పుగా అనుకోవద్దు దయచేసి. ఎందుకంటే కొన్ని విషయాలు ఎక్కడ ఉన్నా అక్కడ వదిలేయాలి. కొందరు అలా వదలరు. ఏం చేస్తారు, అక్కడ అమ్మ ఇలాగందని భార్యకు చెప్పుకోవడం, భార్య ఇలాగందని అమ్మకి చెప్పుకోవడం. అప్పుడు ఏమవుతుంది, మధ్యలో తను మంచోడు అయిపోతున్నారు, వీళ్ళిద్దరి మధ్య గొడవ వస్తుంది. అత్త కోడల విషయంలో గొడవలవడానికి కారణం కూడా భర్తేనండి. కొన్ని కొన్ని కారణాలు అంటే అందరూ అలాగ ఉంటారని నేను చెప్పట్లేదు, కానీ కొన్నిసార్లు ఏ విషయం చెప్పాలి, ఏ విషయం చెప్పకూడదు, చెప్తే ఏమవుతుంది, ఎందుకు చెప్పాలి, అసలు దానివల్ల ఏంటి ప్రయోజనం అని. ఇప్పుడు నిజంగా ఒక గొడవ అయింది అనుకోండి, ఒక సిచ్యువేషన్ అక్కడ రాంగ్ జరిగింది, తప్పుగా బిహేవ్ చేశారు, ఇద్దరి మధ్యలో ఎవరు తప్పని తెలియదు. అలాంటప్పుడు సర్ది చెప్పే విషయానికైతే చెప్పచ్చు, చెప్పాలి. భర్తగా నీ స్థానంలో తన భార్య వైపు మాట్లాడుకుంటే భర్తగా నువ్వు ఎలా చెప్పగలగాలో అలా చెప్పగలగాలి. తల్లికి నువ్వు కొడుకుగా చెప్పాలనుకుంటే నీ భార్యకి కొడుకు స్థానంలో వచ్చి నువ్వు అమ్మ అమ్మ ఇలా అని ఉండకూడదు, పోన్లే అమ్మ ఇలా చేసింది అలా చేయదు ఇంకోసారి నేను చెప్తానని అలా మంచితనంగా చెప్పుకొని ఇద్దరి మధ్యలో సఖ్యతని పెంచే మాట తీరు ఉండాలి తప్ప ఇద్దరి మధ్యన ఏమంటారు దూరం పెరిగిపోయే మాట తీరు ఎవ్వరికి ఎలాంటి మగవారికి ఉండకూడదండి. ఈ ముఖంగా నేను ఈ విషయంలో నేను తెలియజేసుకున్నాను దయచేసి. ఎందుకంటే ఇప్పుడు తను దూరం అక్కడెక్కడ ఉంది, ఆవిడెక్కడో ఉన్నారు, ఎదురెదురు మాట్లాడుకోలేరు, ఎదురెదురు ఉండలేరు. అలా ఏమవుతుందంటే కొన్ని కొన్ని విషయాలు ఇక్కడ జరిగిన విషయాలు, నాన్న వస్తున్నారు, నాన్న టిఫిన్ చేస్తున్నారు ఏదో చెప్పడం వల్ల అక్కడ ఆవిడకి ఏమనిపిస్తుంది, ఆహా నేను ఎప్పుడు చేసి పెట్టలేదా, అక్కడికి వెళ్ళి టీ తాగుతున్నారు, అక్కడికి వెళ్ళి టిఫిన్ చేస్తున్నారు అనేది లోపల కొంచెం ఒకలాంటి ఉడుకుపోతనం వస్తుంది. ఆటోమేటిక్గా ఆడవాళ్ళన్నాక అది ఎవరికైనా వస్తుంది. ఇప్పుడు నేను బాగా చూసుకుంటున్నాను అయినా సరే నేను వెళ్ళి మా ఇప్పుడు మా అత్తగారి దగ్గర మా అమ్మగారి దగ్గర ఉన్నప్పుడు తింటున్నారంటే నాకు కొంచెం ఉడుకుపోతూనే వస్తుంది. ఏ స్త్రీకైనా అది ఖచ్చితంగా వస్తుంది, అది తప్పనట్లేదు. అలాంటప్పుడు నువ్వేం చెప్పాలి, షేర్ చేసుకోవాలి. అమ్మ ఇలా చేసి పెట్టింది, నాకు నచ్చింది, మరి నాకు కూడా బాగా చూసుకుంటుందమ్మా అని చెప్తే ఆ చెప్పడం వేరు, ఆ పాజిటివ్గా అప్పుడు ఆ తల్లి ఎలా బిలీఫ్ అవుతుంది, ఆహా ఓకే పర్లేదులే, అయితే నా స్థానాన్ని తను కూడా భర్తీ చేస్తుంది, ఓకే నేను చూసినట్టుగా నా కొడుకుని చూసుకుంటుంది, ఓకే నేను చూసి నేను చేసేటట్టుగానే తను కూడా చూసి తన్ని బాగా చూసుకుంటుంది, ఓకే పర్లేదు మంచి మంచి అమ్మాయి అనేది కొంచెం చిన్న ఒపీనియన్ క్రియేట్ అవుతుంది కదా అక్కడ. అంతే కదండి. ఇప్పుడు ఒక మంచి మాట చెప్పినప్పుడు అవతల వాళ్ళకి ఒక మంచి క్రియేషన్, ఒక మంచి క్రియేట్ అవుతుంది కదా, ఒక మంచి విషయం. అంతేగాని అలా కాకుండా చే అలా ఇలా వచ్చి తిన్నదా, ఏదో చేసింది లేదా, అలా నువ్వు అలా భర్తే తప్పుగా భార్య గురించి చెప్పి, అయితే అమ్మాయిలు కానీ చెప్పి అమ్మ గురించి చెప్పి ఇద్దరి మధ్యన ఇంకా గొడవలు పెంచడం కాకపోతే ఆయన కూడా పాపం ధరణి బాధపడలేదు. సరే తిట్టుకుంటే తిట్టుకోనిలే, నేనేం తప్పు చేయట్లేదు, నేను నచ్చింది అతను అతనికి మామగారు వచ్చినప్పుడు వచ్చారు కాబట్టి తనకు నచ్చినట్టు చేసి పెట్టాలని ఆలోచించి తనకి పత్రంలో రుబ్బిన రుబ్బుతో ఇడ్లీ పెడితే మంచిదని చక్కగా ఇడ్లీ వేసి పెట్టేది, చట్నీ కూడా బాగా చేసింది, చక్కగా తినేవారు.